Hi friends, welcome to my channel Konaseema Kaburlu. ఈరోజు మనం andhra pradesh రాజధాని amaravati నగరానికి వెళ్తున్నాం. ఇటీవల కొత్తగా ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వం Amaravatiని రాష్ట్ర రాజధానిగా తిరిగి ప్రకటించడంతో మనమైతే amaravati ఎలా ఉందన్నది చూడడానికి వెళ్తున్నాం. ఈ వీడియోలో ప్రస్తుతం amaravati ఏ విధంగా ఉంది, అక్కడ అసెంబ్లీ, సచివాలయం ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మనమైతే కోనసీమ ముఖద్వారం రావులపల్లి నుంచి బయలుదేరాం. మనం ప్రస్తుతం 16 నెంబర్ జాతీయ రహదారిపై ఉన్నాం. గుండుగొలను నుంచి విజయవాడ వైపు వెళ్ళే రహదారి ఇది. మనం ప్రస్తుతం అయితే ఏలూరు బైపాస్లో ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ నుంచి విజయవాడ సుమారు 70 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రావులపాలెం నుంచి amaravati సుమారు 180 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సుమారుగా మనం అక్కడ చేరుకోవడానికి కార్లు అయితే 3 గంటల సమయం పడుతుంది. గతంలో కోల్కతా చెన్నై రహదారిగా ఉండే ఈ జాతీయ రహదారి తదనంతర కాలంలో గుండుగొలను నుంచి దివాన్ చెరువు వరకు జాతీయ రహదారిని సెపరేట్ చేశారు. అది ప్రస్తుతం అయితే 216Aగా ఉంది. గుండుగొలను నుంచి ఈ చెన్నై వరకు మాత్రం గతంలో మాదిరిగానే 16 నెంబర్ జాతీయ రహదారిగా ఉంది. ప్రస్తుతం అయితే మనం గుండుగొలను దాటేసాం కాబట్టి ఇది 16 నెంబర్ జాతీయ రహదారి. మనం రావులపాలెం నుంచి విజయవాడ వెళ్ళే క్రమంలో మొత్తం 4 టోల్ ప్లాజాలు వస్తాయి జాతీయ రహదారి మీద. అవి ఏంటంటే ఈతకోట, ఉంగుటూరు, కాలపర్రు, పొట్టిపాడు. మనం ప్రస్తుతం అయితే ఉన్నది కాలపర్రు టోల్ ప్లాజా అన్నమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ దొరకని ఫుడ్ ఉండదన్నమాట. చాలా రకాల ఫుడ్ అమ్ముతూ ఉంటారు. మనం చూడొచ్చు, ఈయన జాంకాయలు అమ్ముతున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఈయన వేరుశనక్కాయలు, అలాగే చాలా రకాలు ఇక్కడ విక్రయిస్తుంటారు. దీంతో ఏంటంటే ఇక్కడ కొన్ని ఆర్టీసీ బస్సులు కూడా ఆపుతుంటారు. అలాగే కార్లు తదితర వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ ఆగి వీటిని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తుంటారు. మేము కూడా జాంకాయలు, అలాగే వేరుశనక్కాయలు, బొప్పాయిలు కూడా కొనుగోలు చేస్తాం. బొప్పాయి ముక్కల్ని చాలా సన్నగా తరిగి మనకి విక్రయిస్తుంటారు అనమాట. బొప్పాయిలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయి. అలాగే మీరు చూడొచ్చు, వెనక ఒక ఆవిడ సమోసాలు కూడా అమ్ముతుంది. ఫ్రెండ్స్, మనమైతే Amaravatiకి సమీపానికి వచ్చేసాం. గుంటూరు జిల్లాలోని తాడేపల్లిలో ఉన్నాం. తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఉంటుంది. ఇప్పుడైతే తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు నుంచి వెళ్ళే రోడ్డు అయితే తాజాగా ఓపెన్ చేశారట. ఈ రోడ్లో వెళ్తూ వీడియోలు చేసి యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నారు చాలామంది. ఎందుకంటే గత 5 ఏళ్లుగా సెక్యూరిటీ రీజన్స్తో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపుకి వెళ్లే రోడ్డు అయితే క్లోజ్ చేయడం జరిగింది. తాజాగా టీడీపీ గవర్నమెంట్ రావడంతో ఈ రోడ్డు అయితే ఓపెన్ చేశారు. ఈ రోడ్లో ఇప్పుడు మనం వెళ్తున్నాం. దూరంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అయితే కనిపిస్తుంది. మీకు ఆ టెంట్ లా ఉంది కదా, అక్కడే సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. అది దాటగానే ఎడం వైపున జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఉంటుంది. ఈ రోడ్డు అయితే చాలా అందంగా ఉంది. అందమైన మొక్కలు, విద్యుత్ దీపాలు, అబ్బా నిజంగా ఎయిర్పోర్ట్స్కి వెళ్ళే రోడ్లు ఉంటాయి కదా, ఆ విధంగా అయితే చాలా సుందరీకరణ చేశారు ఈ రోడ్డును. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే గతంలో ముందుకు వెళ్ళనిచ్చేవారు కాదు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఉండేవి. ఇక్కడ నుంచి అయితే ముందుకు వెళ్ళనిచ్చేవారు కాదు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 17వ తేదీ నుంచి ఈ రోడ్డును ఓపెన్ చేశారు అధికారులు. మనం అయితే ఇప్పుడు ముందు నుంచి వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఇదే. మీకు ఆ గ్రీన్ ఐరన్ ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా జగన్ గారి ఇల్లు మనం చూడొచ్చు. గతంలో అయితే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోడ్డును క్లోజ్ చేసి భద్రతా కారణాల రీత్యా వెళ్ళనిచ్చేవారు కాదు. ఇది తాడేపల్లిలోని సీతానగరం రవీంద్రపాడులను కలుపుతూ ఉన్న 1.5 కిలోమీటర్ల రహదారి. జగన్ గారి ఇల్లు అయితే చూసాం కదా, అక్కడి నుంచి మనం కరకట్ట రోడ్లోకి వచ్చాం. ప్రకాశం బ్యారేజీ పక్క నుంచి వెళ్తున్నాం మనం. ఇక్కడి నుంచే కృష్ణానది కరకట్ట రోడ్డు ప్రారంభమవుతుంది. ఈ రోడ్లోంచి కూడా మనం Amaravathi వెళ్ళొచ్చు. ఈ రోడ్లోనే ప్రకృతి వైద్యుడు మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం, అలాగే ఇస్కాన్ టెంపుల్, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నివాసం కూడా ఈ రోడ్లో మనం చూడొచ్చు. మీరు చూడొచ్చు, కుడివైపున కృష్ణానది, కృష్ణానది పక్కనే కరకట్ట. మనమైతే ఏటికట్ట అంటాం, వీళ్ళు ఇక్కడ కరకట్ట అని పిలుస్తారు. ఈ కరకట్ట రోడ్లోనే మనం Amaravathi వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఈ రోడ్లో అయితే ఇరువైపులా కూడా పంట చేలు కనిపిస్తున్నాయి. మీరు చూడొచ్చు, కృష్ణానది వైపు అలాగే ఇటువైపు కూడా పంట చేలు ఉన్నాయి. మనమైతే చంద్రబాబు గారి నివాస సమీపానికి వచ్చేసాం. మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ అయితే చంద్రబాబు గారి ఇంటికి వచ్చిన వారికి పార్కింగ్ ప్లేస్ అన్నమాట, వాహనాలు పెట్టుకోవడానికి. ఈ కరకట్ట వైపు అయితే చంద్రబాబు గారి నివాసం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదేనండి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నివాసం. ఇక్కడ నుంచి ఇలా లోపలికి ఉంటుంది ఇల్లు. ఇక్కడైతే ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇక్కడే గత ప్రభుత్వ హయాంలో కూల్చివేసిన ప్రజావేదిక నిర్మాణం కూడా ఉంటుంది. ప్రస్తుతం చంద్రబాబు గారు ఉంటున్న ఈ ప్రాంతం అయితే ఉండవల్లి గ్రామ పరిధిలోకి వస్తుంది. ఆ దూరంగా కనిపించేది ప్రకృతి వైద్యుడు మంతెన సత్యనారాయణ రాజు గారి ఆరోగ్య నిలయం అన్నమాట. ఇక్కడ ప్రకృతి సిద్ధంగా వివిధ అనారోగ్య సమస్యలకు చికిత్సలు చేస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడ కరకట్ట రోడ్డు విడిచిపెట్టి ఎడమవైపుకు మలుపు తిరగాలి. కొంచెం ముందుకు వెళ్ళాక రాజధాని అమరావతికి సంబంధించి సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రారంభమవుతుంది. అంటే Amaravati పరిధి ప్రారంభమవుతుంది అనమాట. 2014లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు వేరుపడ్డాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో Amaravati నగరాన్ని నిర్మించి ఈ రాష్ట్రానికి రాజధానిగా ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కుడివైపు తిరిగితే Amaravati నగరం ప్రారంభం అన్నమాట. మీరు చూడొచ్చు, విద్యుత్ దీపాలు, అందమైన మొక్కలతో స్వాగతం పలుకుతుంది మన Amaravati. రాజధాని నిర్మాణంలో భాగంగా విజయవాడ నగరాన్ని అమరావతితో అనుసంధానం చేయడానికి ఈ Amaravati సీడ్ యాక్సెస్ రోడ్డును నిర్మించారన్నమాట. సుమారు 21 కిలోమీటర్ల మేర ఈ రోడ్డు ఉంటుంది. అమరావతిలోని అన్ని ప్రాంతాలను కలుపుతూ ఈ రోడ్డు నిర్మించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి అథారిటీ అంటే APCRDA ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టింది. ఈ రోడ్లోనే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. మీరు చూస్తున్నది స్వామివారి ఆలయం. అమరావతికి సంబంధించి ఇక్కడ టీటీడీ ఈ ఆలయాన్ని నిర్మించిందన్నమాట. Amaravati రాజధాని విశేషాలు ఒకసారి పరిశీలిస్తే 2014లో ఈ నగరాన్ని ఏర్పాటు చేయాలని తలపెట్టినప్పుడు 8,603 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఈ Amaravati ప్రాంతం ఉండాలని నిర్ణయించారు. ఈ పరిధి ప్రస్తుతం అయితే ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఏలూరు, కృష్ణా జిల్లాల పరిధిలో విస్తరించి ఉందన్నమాట. ఇక Amaravati రాజధాని నగరం అయితే 217.23 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఈ రాజధాని నగరంలో 16.94 కిలోమీటర్ల పరిధిలో అయితే సీడ్ రాజధాని ఉంటుంది. అంటే శాసనసభ, శాసనమండలి, సచివాలయాలతో పాటు కోర్టు భవనాలు, ప్రభుత్వ అధికారుల భవనాలు, ప్రజాప్రతినిధుల భవనాలు తదితర ప్రభుత్వ భవనాలన్నీ నిర్మించేందుకు ఈ 16.94 కిలోమీటర్ల పరిధి ఉంటుందన్నమాట. ఈ రాజధాని నగరం అమరావతిలోకి 3 మండలాల్లోని 31 గ్రామాలు విలీనం అవుతున్నాయి. అవి ఏంటంటే మంగళగిరి, తుళ్ళూరు, తాడేపల్లి మండలాల్లో ఉన్న 31 గ్రామాలు అన్నమాట. ఫ్రెండ్స్, మనం రాజధాని అమరావతిలో ఉన్న అసెంబ్లీ, సచివాలయాల సమీపానికి అయితే వచ్చేసాం. మరి కొద్దిసేపట్లో మనం అసెంబ్లీ భవనాల వద్దకైతే చేరుకుంటాం. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళాక ఎడమవైపు తిరగాలి. ఎడమవైపు తిరిగిన తర్వాత మండడం గ్రామం వస్తుంది. మండడం గ్రామం మీదుగా మనం అసెంబ్లీ వద్దకు చేరుకోవచ్చు. ఈ Amaravati నగరం అయితే విజయవాడ, గుంటూరు నగరాలకు మధ్యలో నిర్మాణం అవుతుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. విజయవాడకి నైరుతి దిశలో 12 కిలోమీటర్ల దూరంలోను, గుంటూరు నగరానికి ఉత్తర దిశలో 24 కిలోమీటర్ల దూరంలోను ఈ Amaravati నగరం ఉంటుంది. ఈ రాజధాని నగరం అభివృద్ధి చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతీయ అభివృద్ధి సంస్థ అంటే APCRDAను అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ రాజధాని నిర్మాణానికి 2015 అక్టోబర్ 22వ తేదీ విజయదశమి రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారు. అలాగే పాలనా భవనాల సముదాయానికైతే 2016 అక్టోబర్ 28వ తేదీన అప్పటి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఎం వెంకయ్య నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ మండడం గ్రామంలోనే Amaravathi రైతులు తమ హక్కుల కోసం 1631 రోజులు పోరాటం చేశారు. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనమైతే రాజధాని అమరావతిలో ఉన్న అసెంబ్లీ భవనాల సముదాయం వద్దకైతే చేరుకున్నాం. ఇక్కడైతే కోలాహల వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది కదా. ఈ రోజే అసెంబ్లీలో కొత్త ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరుగుతుందట. వారు కూడా వచ్చిన నాయకులు, కార్యకర్తలతో ఇక్కడైతే కోలాహల వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడి నుంచి కుడివైపు తిరగాలి. కొంచెం ముందుకు వెళ్తే ap assembly, AP శాసన మండలి, అలాగే ఏపీ సచివాలయం, మంత్రుల ఛాంబర్లు అన్ని కూడా మనం చూడొచ్చు. ఇలా స్ట్రైట్ గా ముందుకెళ్తే Amaravathi నిర్మాణంలో భాగంగా జరిగిన భవన నిర్మాణాలు అయితే మనం చూడొచ్చు. ఈ వీడియోలో అయితే ఏపీ సచివాలయం, అసెంబ్లీ పరిసరాలను అయితే చూద్దాం. నెక్స్ట్ వీడియోలో మీకు Amaravathi అంతా తిరిగి అక్కడ ఏ ఏ భవనాల నిర్మాణాలు ఉన్నాయన్నది మీకు చూపిస్తాను. ఇక్కడే ఎడమ చేతి వైపున వాహనాల పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మన వాహనాలను పార్క్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదే ఏపీ సచివాలయం ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి పర్మిషన్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి పంపిస్తారు. ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్ళి పాలనా భవనాలు ఏ విధంగా ఉన్నాయన్నది చూద్దాం, ఓకేనా? సచివాలయ ప్రాంగణంలో ఇదైతే స్పెషల్ అట్రాక్షన్ అండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఫోటోలు తీసుకుంటారు. చూడండి మీరు, ఒక రైతు ఎద్దుల బండి మీద తను పండించిన ధాన్యం వేసుకుని కుటుంబంతో సహా వెళ్తున్న దృశ్యాన్ని విగ్రహ రూపంలో మనకి ప్రతిబింబించేలా ఇక్కడ ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు, చాలా అందంగా ఉంటుంది ఇది. ఇక్కడైతే దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక ఏర్పాటు అయితే చేసింది. జోడెడ్ల బండి నిండుగా ధాన్యం, పాడి పంటలతో రైతు దరహాసం, IT పారిశ్రామిక రంగాల ప్రగతికి గమ్యం, Amaravathi ప్రపంచ పెట్టుబడుల కేంద్రం, పసిడికాంతుల సూర్యోదయ andhra pradesh, అభ్యుదయ చిహ్నం ఆనంద రైతు కుటుంబం అంటూ ఇక్కడ కూడా ఒక కొటేషన్ లాగా ఏర్పాటు చేశారు. సచివాలయ ప్రాంగణంలో అందమైన మొక్కలతో ఉన్న గార్డెన్ ఇది. దూరంగా ఒక ఫౌంటైన్, అలాగే మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా సచివాలయ భవనాలు. వీటిలోనే మంత్రుల ఛాంబర్లు ఉంటాయి. మొత్తం 5 బ్లాకులు ఉంటాయి. ఈ 5 బ్లాకుల్లో ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖల మంత్రులకు ఛాంబర్లు కేటాయించారు. ఈ భవనాలకు ఎదురుగా ఉన్న అందమైన గార్డెన్ ఇది. ఇక మనం ఇక మీరు చూస్తున్నవైతే ఏపీ శాసనసభ, శాసన మండలి భవనాలు మీరు దూరంగా చూడొచ్చు. ప్రస్తుతం లోపల ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఎడమ వైపునున్నది శాసనసభ, కుడివైపునున్నది శాసన మండలి భవనాలు అన్నమాట. అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే పాలనా సౌలభ్యం కోసం తాత్కాలిక భవనాలు నిర్మించి వీటిలో శాసనసభ, శాసన మండలి, సచివాలయాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రాజధాని Amaravathi పనులు మళ్లీ ఊపందుకున్న నేపథ్యంలో పటిష్ట భవనాలు నిర్మించి వీటిని అందులోకి మార్చే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రాజధాని ప్రాంతంలో ఉన్న ఉద్దండరాయునిపాలెంకి వచ్చాం. ఈ ఉద్దండరాయునిపాలెం సమీపంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015లో Amaravathi నగరానికి శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన చేసిన ప్రాంతం అయితే ఇదే. ప్రజా రాజధాని Amaravathi పేరుతో అప్పట్లో ఇక్కడ శంకుస్థాపన అయితే చేశారు. ఈ ప్రాంగణంలోనే ఆ కార్యక్రమం అయితే జరిగింది. మీరు చూడొచ్చు దూరంగా. అప్పట్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన శిలాఫలకాలను కూడా మనం చూద్దాం. ఆ దూరంగా కనిపించేవి ఆ శిలాఫలకాలే. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర గవర్నర్ నరసింహన్, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా హాజరయ్యారు. అక్టోబర్ 22, 2015 ఆ రోజు విజయదశమి. ఆ రోజే నరేంద్ర మోడీ గారు ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. శిలాఫలకం మీద పూర్తి వివరాలను కూడా మనం చూడొచ్చు. అప్పట్లో ఈ కార్యక్రమాన్ని అయితే చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. అపారమైన చారిత్రక, పౌరాణిక, సాంస్కృతిక నేపథ్యం ఉన్న Amaravatiలో రాజధాని నిర్మిస్తున్న కారణంగా ప్రజల్లో ఆత్మీయతా భావాన్ని పెంపొందించేందుకు అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు రాష్ట్రంలోని 16,000 గ్రామాలు, దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లోని మట్టి, నీటిని రాజధాని నగర నిర్మాణానికి ఉపయోగించేందుకు ఈ ప్రాంతానికి తీసుకొచ్చారు. మీరు చూడొచ్చు, ఎంతో పవిత్రంగా వివిధ ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన మట్టి ఇదే.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం ఇదే ప్రధాని నరేంద్ర మోడీ గారు Amaravathi నిర్మాణానికి శంకుస్థాపన చేసినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడే మనం వివిధ ప్రాంతాలను తీసుకొచ్చినటువంటి మట్టితో ఆయన సుమారు 10 ఏళ్ల క్రితం శంకుస్థాపన చేయడం జరిగింది.
ఈ మట్టిని ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారన్నది ఇక్కడ వివరాలు కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి చూద్దాం. ప్రపంచంలో గల 80 పవిత్ర క్షేత్రాలు, స్వాతంత్ర సమరయోధుల జన్మస్థలాలు, 35 పవిత్ర నదులు, మన నీరు మన మట్టి మన Amaravathi అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అలాగే Andhra Pradeshలో గల 171 ప్రముఖ దేవాలయాలు, 13,000 గ్రామ పంచాయతీలు, 3,000 వార్డులు, ఇన్ని ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టి ఇదన్నమాట. మీరు చూడొచ్చు. అప్పట్లో శంకుస్థాపన సందర్భంగా వేద పండితులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా హోమాలు నిర్వహించిన ప్రాంతం ఇది.